నరసన్న గారు నిదానం, నరసపల్లి గారు నిదానంగా. ఓకే, thank you. గట్టిగా చెప్పట్లు. అన్నగారి చేతుల మీదుగా యొక్క శాలతో సత్కరించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నాలుగో బహుమతి సాధించినటువంటి వృషభరాజు డిఎస్ బుల్స్ అధినేత గుడెక్కల్ దస్తగిరి మనోడు గనిగారు దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆ యొక్క నాలుగో బహుమతి దాత జి ఎల్లప్ప గారి కుమారుడు జి కేశన్న గారు ఎంపీపీ గారి చేతుల మీదుగా ఆ యొక్క పదివేల రూపాయలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
గుడెక్కల్ గని అన్న నలయ సోదరులు దయచేసి మీ తాలూకు ఎవరైనా రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆ యొక్క నాలుగో బహుమతి దాత అయినటువంటి ఎల్లప్ప గారు కుమారుడు కేశన్న గారు ఎంపీపీ గారు వారి చేతుల మీదుగా ఆ యొక్క నాలుగో బహుమతి పదివేల రూపాయలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
గట్టిగా చెప్పట్లు. Okay, thank you. మూడో బహుమతి సాధించినటువంటి వ్యక్తి డిఎస్ బుల్స్ అధినేత చాకలి దస్తగిరి మనవలు తిరుమల గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఆ యొక్క మూడో బహుమతి దాత రామరెడ్డి గారు కుమారుడు కె శ్రీనివాస్ రెడ్డి గారు పదహైదు వేల రూపాయలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
గట్టిగా చెప్పట్లు. Okay, thank you. రెండవ బహుమతి సాధించినటువంటి వ్యక్తి ఆలహరి వెంకటేష్ గారు, నందవరం మండలం, కర్నూలు జిల్లా దేశం ముందుకు రావాలి.
ఆ యొక్క రెండో బహుమతి దాత దయాకర్ రెడ్డి గారు అండ్ దామోదర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క రెండో బహుమతి విలువ ఇరవై వేల రూపాయలండి.
Okay, thank you. మొదటి బహుమతి సాధించినటువంటి వ్యక్తి గుడెకల్ మోరప్ప కుమారుడు రామయ్య గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. రంగన్న గారు.
ఆ యొక్క మొదటి బహుమతి దాత గౌరవనీయుల పెద్దలు మాజీ శాసనసభ్యులైనటువంటి చెన్న కేశవరెడ్డి గారి కుమారుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు.
Okay, thank you.
Thank you.
ఈ యొక్క కార్యక్రమం కూడా ఇంతటితో చాలా చక్కగా ఇంతటి ఘన విజయం జరగడానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి సోదరులు గాని కమిటీ సభ్యులు గాని చాలా దగ్గరుండి సహకరించారు.
అదేవిధంగాని
ఈ యొక్క పోలీసు బహుమతులు ఇచ్చినటువంటి దాతలకు శాలతో సత్కరించబోతున్నారు కమిటీ వాళ్ళు. దయచేసి కమిటీ వాళ్ళు ముందుకు రావాలా?
ఆ యొక్క గౌరవనీయుల పెద్దలు
టవాళ్ళు టవాళ్ళు ఎవరు వేసుకున్నారు నాయన?
వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ యొక్క కడిమెట్ల గ్రామ ప్రజల తరఫున చిరు సన్మానం అండి.
రా వెంకటేశ్వర గట్టిగా చెప్పట్లు. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. రెండు మాటలు రైతులు ఉద్దేశించి, ఈ రైతులను ఉద్దేశించి
కొద్ది కొద్దిగా చేరు.
అన్నా ఎక్కాల నువ్వు కూడా కండువాల ఏ ఎక్క ఎవరన్నా శివ అన్న ఎక్కి ఏమి ఈ యొక్క కడిమెట్ల గ్రామం తరఫున ఆ యొక్క సీనియర్ నాయకులైనటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి చిరు సన్మానం చేస్తున్నారండి.
కార్యక్రమం
గట్టిగా చప్పట్లు.
Okay super. అందరు కూడా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీ మాటలు రెండు మాటలు మంచి మాటలు వినాలి, ఎదురు చూస్తున్నారు. రెండు మాటలు మంచి రెండు మాటలు.
ఏం మాట్లాడతామే అందరూ? ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన దాతలు, దాన్ని సహకరించిన ఈ ప్రైజ్ మనీ ఇచ్చిన దాతలందరికీ, ఇక్కడ వచ్చేసిన కడిమెట్ల గ్రామస్తులందరికీ ముందుగా చెన్నకేశవ స్వామి తిరునాళ్ళ సందర్భంగా మీ అందరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరికీ వివిధ గ్రామాల నుంచి వచ్చిన బంధువులకు పొద్దుపోవటానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అందరికీ, నిర్వాహకులకు అందరికీ, సహకరించిన కడిమెట్ల గ్రామస్తులందరికీ, పోలీస్ శాఖ వారికి, సర్పంచ్ గారికి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నరసన్న గారికి పూలమాలతో ఆ యొక్క శాలతో సత్కరించారు. అసలు సిసలైన పని వ్యక్తిని వెతికారు అన్నగారు కూడా చాలా సంతోషం మాకు కూడా. పొద్దుటి నుంచి కూడా అన్ని కార్యక్రమాలు దగ్గరుండి అన్న నరసన్న గారు జరిపించారు. వారికి కూడా ధన్యవాదాలు అన్నగారు. బాబు గట్టిగా. Okay thank you, okay thank you. ఈ యొక్క కార్యక్రమం కూడా ఇంతటితో ముగినది. జై జవాన్ జై కిసాన్, జై జవాన్ జై కిసాన్. Thank you అండి. ఓకే గుండు వెంకటేష్ గారు ఇంకేమంటారు? పార్టీ లేదా పుష్ప?